Welcome to Trigger Sunder. Rohith Vemula issue మరోసారి తెరపైకి వచ్చింది. తెరపైకి వచ్చిన తర్వాత ఒక అరవై పేజీల రిపోర్ట్ వచ్చింది. ఆ రిపోర్ట్ తర్వాత వాళ్ళ అమ్మగారు కూడా ప్రెస్ మీట్ పెట్టారు. ఇక ఇవన్నీ అంశాల మీద మాట్లాడడానికి ఈరోజు మన స్టూడియోలో ఎస్ఎఫ్ఐ తెలంగాణ కార్యదర్శి నాగరాజు గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. ఏంటి అసలు రోహిత్ వేముల ఇష్యూలో పోలీసు వాళ్ళు ఇచ్చిన రిపోర్టు, దానిపైన వాళ్ళ మమ్మీ వాళ్ళ అమ్మ కూడా ప్రెస్ మీట్ పెట్టింది. అసలు ఏముంది ఆ రిపోర్ట్?
ఒకటి అండి, రెండు వేల పదిహేనులో హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో ఆనాడు ఒక కార్యక్రమం, మెమన్ ఊరి సంబంధించిన అంశాల మీద ఒక చిన్న కార్యక్రమం జరిగింది. ఆ కార్యక్రమంలో ఏబీవీపీ, ఆ రోజు ఉన్నటువంటి A A C Ambedkar students association, S F I వీళ్ళందరూ కలిసి చేస్తున్న ప్రోగ్రామ్ కార్యక్రమానికి సంబంధించి డిస్టర్బ్ చేసే ప్రయత్నం చేశారు. చేయడంతో ఘర్షణ మొదలైన తర్వాత ఆ రోజు జరిగిన ఘర్షణ అంశాల్లో దాన్ని అక్కడున్న యూనివర్సిటీకి, అట్లనే ఆ రోజు విద్యాశాఖ మంత్రిగా, కేంద్ర విద్యాశాఖ మంత్రిగా ఉన్న స్మృతి ఇరానీకి, ఆనాడు ఎంపీగా ఉన్న బండారు దత్తాత్రేయ లేఖ రాయడం, ఆ లేఖతో పాటు మాజీ ఎమ్మెల్సీగా ఉన్నటువంటి బీజేపీ నాయకుడు రామచంద్రరావు ఇన్వాల్వ్ కావడం, ఇవన్నీ అంశాల ఆధారంగా రోహిత్ వేముల అనే ఒక విద్యార్థిని యూనివర్సిటీ నుంచి రస్టిగేట్ చేశారు. ఆ ఘటన తర్వాత తను రెండు వేల పదహారులో ఆత్మహత్య చేసుకొని చనిపోయాడు. చనిపోయిన తర్వాత ఈ దేశంలో ఉన్నటువంటి జాతీయ పార్టీలు, విద్యార్థి సంఘాలు, అన్ని సెంట్రల్ యూనివర్సిటీలు, రాష్ట్రాల్లో, దేశం మొత్తం పెద్ద విద్యార్థి లోకం కదిలి వచ్చి రోహిత్ వేములకు మద్దతుగా నిలబడి పోరాటం చేసింది. అయితే ఈ పోరాటం చేస్తున్న సందర్భంలోనే ఆ రోజు గచ్చిబౌలిలో ప్రశాంత్ అనే ఒక విద్యార్థి, అట్లనే యూనివర్సిటీ ఇచ్చినటువంటి యూనివర్సిటీ ఇచ్చిన కంప్లైంట్ ఆధారంగా గచ్చిబౌలిలో ఒక పోలీస్ కేసు నమోదు చేయడం జరిగింది. ఆ పోలీస్ కేసు ఎంక్వైరీ రిపోర్ట్ని హైకోర్టులో తెలంగాణ పోలీసు ఇచ్చారు.
ఏముంది ఆ రిపోర్ట్?
మొత్తం అరవై పేజీలతో ఈ రిపోర్ట్ ఇచ్చారు. ఆ అరవై పేజీల రిపోర్టు ఎట్లా ఉంది, ఏముంది అని అంటే, అసలు దళితుడా లేదంటే రోహిత్ వేముల ఇంకో ఫలానా కులానికి సంబంధించిన వ్యక్తి అనే ఒక చర్చ నలభై పేజీల్లో ఉంది.
నలభై పేజీలు.
నలభై పేజీలు. మిగతా ఇరవై పేజీల్లో అతను ఆత్మహత్య చేసుకొని చనిపోవడానికి కొన్ని కారణాలు యూనివర్సిటీలో ఉపయోగపడ్డాయేమో అనే అనుమానాన్ని వ్యక్తం చేసేలాగా ఉంది. ఇది ప్రాపర్ గా నిష్పక్షపాతంగా విచారణ జరిగినట్టుగా లేదు. అందులో ఈ నలభై పేజీల్లో విచారణ, ఈ నలభై పేజీల్లో ఏముంది అని అంటే, ఆ రోజు ఎప్పుడైతే ఏదైతే ఆర్ఎస్ఎస్ వాళ్ళు, బీజేపీ వాళ్ళు ఆ రోజు వీసీ చెప్పింది కానీ, ఆ బీజేపీ ప్రధానంగా ఏబీవీపీ నాయకులు వాదించింది ఏదైతే ఉందో ఆ వాదించి వాళ్ళు మాట్లాడిన, వాళ్ళు ఆర్గ్యుమెంట్ చేసిన అంశాలే ఈరోజు పోలీస్ రిపోర్ట్ లో ఉన్నాయి.
నలభై పేజీలు ఏముంది, ఎందుకు అవసరపడుతుంది?
ఏమున్నాయి అసలు? రోహిత్ వేముల అనే వ్యక్తి ఒక దళితుడు కాదు, ఎస్సీ కులానికి సంబంధించిన వ్యక్తి కాదు, అతను బీసీఏ వడ్డెర కులానికి సంబంధించిన వ్యక్తి. ఇది ఫలానా రోజు గుంటూరు జిల్లాలో ఉన్న జిల్లా కలెక్టర్ ఒక కమిటీని ఏర్పాటు చేస్తే కలెక్టరు, అట్లనే ఆ రోజు ఆ deputy collector, B C welfare officer, social welfare officer, వీళ్ళతో కొంతమందితో ఒక కలెక్టర్ కమిటీ చేసి నిర్ధారించి స్క్రూటినీ చేసి ఇచ్చినటువంటి ఇది అని చెప్పేసి పోలీసు వాళ్ళు వాదిస్తూ ఇందులో ఈయన దళితులే కాదనే ఒక కోణాన్ని అందులో చూపెట్టే ప్రయత్నం చేశారు. అట్లనే ఇంకొక కమిటీ కూడా ఉంది. ఏం కమిటీ ఉంది? ఈ కొన్ని ఆందోళనలు వచ్చిన తర్వాత తను ఎస్సీనని, రోహిత్ వేముల తల్లి గారు రాధికమ్మ తను ఎస్సీనని, తను తన భర్త ఇడిపోయామని, తన దగ్గరే తన కొడుకు పెరిగి పెరిగాడని, తను ఎస్సీగానే చదువుకున్నాడని, పాఠశాల విద్యాభ్యాసం కాలేజ్ అంతా అని తను తను వాదించిన తర్వాత ఆ రోజు కలెక్టర్ ఇచ్చిన రిపోర్టు అది నిజంగా నిర్ధారించి ఆ మెజిస్ట్రేట్ ఇచ్చినటువంటి రిపోర్టు ఇది నిర్ణయం కాదు అని చెప్పేసి ఈ రిపోర్టుని ఈ మేము ఇంకా విచారిస్తున్నాం, విచారించిన తర్వాత దీన్ని ఎవరు ఏంటి ఏ కులం అనేది మేము చెప్తామని చెప్పేసి దాన్ని మానవ హక్కుల కమిషన్ దగ్గర అట్లనే జాతీయ ఎస్సీ ఎస్టీ కమిషన్ దగ్గర పెట్టారు. అది ఇంకా స్క్రూటినీ కావాలి, నిర్ణయం కావాలి, అది బయటికి రావాలి. అది రాకుండానే పోలీసులే ఈ రోజు నిర్ధారించారు, ఈయన దళితుడు కాదు, ఈయన బీసీ కాబట్టి బీసీ అయినందువల్లనే యూనివర్సిటీలో తనకు వచ్చే ఫెలోషిప్ ఆగిపోద్దనో, లేదంటే నన్ను బీసీ ఎస్సీ అని చెప్పుకుంటే నాకు ఇదవుతుందనో అని భయపడుతూ ఆ భయంలో నుంచి ఆత్మహత్య చేసుకొని చనిపోయాడని చెప్పేసి ఒక చాలా దుర్మార్గంగా పోలీసులు ఈరోజు ఎంక్వైరీ రిపోర్టు హైకోర్టుకి ఇచ్చారు. ఇది.